అర్వపల్లిని హసన్పర్తి మండలంలోని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని నూతనంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ అంబాల ప్రభాకర్ గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుంటూరుపల్లి గ్రామాన్ని స్థానిక ఎమ్మెల్యే, మంత్రి సహకారంతో హసన్పర్తి మండలంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానన్నారు. గ్రామ ప్రజలకు తాగునీరు, వీధి దీపాలు, విద్యుత్, డ్రైనేజీ మొదలగు ఎలాంటి సమస్యలున్నా ముందుండి పరిష్కరిస్తానని తెలిపారు.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నాగరాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నన్ను ఈ గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా యువత, గ్రామ ప్రజలు అన్ని విధాల సహకరిస్తానని, ముఖ్యంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, కులమత భేదాలు లేకుండా అందరికీ సహకరిస్తానని, ముఖ్యంగా యువత సహకారంతోనే సహకరించానని తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలుపుతున్నాను. అంబాల ప్రభాకర్, నేను గ్రామ సర్పంచ్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడినాను. ఇంతవరకు మా గ్రామంలో ఏకగ్రీవంగా కాలేదు. మొదటిసారి ఏకగ్రీవంగా అయింది. దీన్ని చాలా సంతోషిస్తున్నాను. అంబర్గౌడ్ సర్పంచ్, అరవపల్లి గ్రామం.
అరవపల్లి.
రైట్.